ఆదివాసులకు అవమానం జరిగేటువంటి ఆదివాసీ ఉత్సవాలను ఆపాలి. ఆదివాసులకు గౌరవం లేనటువంటి ఆదివాసీ ఉత్సవాలు ఆపాలి.
అరకులో జరుగుతున్నటువంటి చలి ఉత్సవాలు ఆదివాసులకు ఏమాత్రం ఉపయోగం లేదని, దీనివల్ల కోటి రూపాయలు ఆదివాసుల ప్రజాధనం వృధా తప్ప ఉపయోగం లేదని పాడేరు ఎమ్మెల్యే మత్స్యరాస విశ్వేశ్వరరాజు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా ఈ కూటమి ప్రభుత్వానికి తొత్తులుగా వ్యవహరిస్తున్నారు. ఇక్కడ ఈ అరకు ఉత్సవాల్లో స్థానికంగా ఉన్నటువంటి ఇక్కడ ఎమ్మెల్యే గారికి కానీ ఎంపీ గారికి కానీ కనీస ప్రోటోకాల్ లేకుండా కనీసం వాళ్ళకి ఆహ్వానం కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో మీరు ఉన్నారంటే మీరు పచ్చకండువా వేసుకొని మీరు వెళ్ళొచ్చు కదా. ఆయన ఎవరో ఒక మంత్రి గారు చెప్పారు, పసుపు బిల్ల వేసుకొని వెళ్ళండి, మీకు టీ ఇచ్చి టిఫిన్లు ఇచ్చి పనులు చేసి పంపిస్తారని చెప్పేసి అని. ఆ రకంగా వాళ్ళకి తొత్తులుగా మీరు ప్రవర్తిస్తున్నారు అని చెప్పేసి అని మీకు అడుగుతున్నాను ఈరోజు. మరొక విషయం, ఇక్కడ ఒక హెలికాప్టర్ ఇక్కడ వచ్చి నాలుగు వేల రూపాయలు మీరు ఒక్కొక్కరికి వసూలు చేస్తున్నారు చక్కర్లు కొట్టడానికి. ఇప్పుడు ఎవరైనా సరే, ఇప్పుడు గిరిజన మన్యంలో ఉన్నటువంటి మా గిరిజనులు ఎవరైనా ఎక్కడానికి అవకాశం ఉందా అని అడుగుతున్నాను. ఉంటే నాలుగు వేల రూపాయలు మీరు చేస్తూ కలెక్ట్ చేస్తున్నారు. ఆ నాలుగు వేల రూపాయలు వసూలు చేసిన డబ్బులు ఏం చేస్తున్నారని కూడా మీకు అడుగుతున్నాను. మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి మా నిధులు, మా గిరి మా ఐటీడీఏకి వచ్చే నిధులన్నీ కూడా దుర్వినియోగం చేస్తున్నారు. కాబట్టి మీకు ఒకటే చెప్తున్నాం, దయచేసి మీరు గిరిజన ప్రాంతంలో అభివృద్ధి చేయడానికి వచ్చారు. మీరు మీకు చేతనైనైతే గిరిజన ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో నడిపించండి. ఇక్కడ మాకు మౌలిక సదుపాయాలు, అరకొర సదుపాయాలతో ఈరోజు గిరిజన ప్రాంతం ఉంది. నేటికి కూడా డోలి మూతలతో ఈరోజు మా గిరిజన ప్రాంతంలో ఈరోజు నేటికి అలాగే ఉన్నాయి. అలాంటి అభివృద్ధి లేని గ్రామాలని అభివృద్ధి చేయండి. అంతేగాని మీరు ఇలాంటి విలాసవంతమైనటువంటి మీరు ఇక్కడ వచ్చేసి మీకు కేవలం అధికారులు నా ఇప్పుడు ఎవరైతే మంత్రులుగా ఉన్నారో, ఎవరైతే ఎమ్మెల్యేలుగా ఉన్నారో వాళ్ళు ఇక్కడ చుట్టం చూపుగా వచ్చి పిక్నిక్లు ఆహ్లాదంగా ఆనందంగా గడిపిపోవడానికి కాదని చెప్పేసి అని కూడా మీకు తెలియజేస్తున్నాను.